హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. So వరలక్ష్మి అమ్మవారి వ్రతం కదా ఇవాళ ఫ్రైడే. సో నేను పువ్వులన్నీ గుచ్చుకొని గుమ్మాలకు కట్టేసుకున్నా. ఈవినింగ్ చేసుకున్నామండి నెమ్మదిగా. మేము సోని వచ్చేసరికి చేయొచ్చు అని చెప్పేసి మా టిటిబొమ్మ స్కూల్ నుండి తీసుకొచ్చి ప్రసాదాలు చేస్తున్నాం స్నానం చేసి. సో మెల్లగా ఒక్కొక్కటి చేస్తున్నాను. అన్నీ కడిగేసి పెట్టేసి ప్రొద్దుటే చేసుకుని టెంకాయ కొట్టినాను. ఇవి అమ్మవారు చూడండి ఎట్లా చూస్తుందో. ఇక ఈవినింగ్ అన్నీ రెడీ చేసుకున్న టెంకాయలు, ప్రసాదాలు, అరటి పండ్లు అన్నీ. ఇంకా మా సోని కోసం వెయిట్ చేస్తున్నా. సోని వచ్చేసింది శారీస్ పట్టుకొని పెట్టడానికి అమ్మవారికి. మామూలుగా నేను ఇంట్లో తీసి పెట్టినాను కానీ ఆమె తీసుకొని వచ్చేసింది రాఖీ పౌర్ణమికి. మాకు ఎప్పుడు తీసుకుంటారు అనమాట మా సోని వాళ్ళ ఆయన మాల్లుడు వాళ్ళ అత్తమ్మ. మా డాలీ రెడీ అయిపోయిందంటే మా మూడో ఆడపడుచు అనమాట వాళ్ళ అత్తమ్మ. ఇవన్నీ కంకణాలు తయారు చేస్తుంది. సో నేను క్లాత్ పరిచినాను, నేను పీఠం పెట్టానండి. సో నెక్స్ట్ ఇయర్ పెడతాను, ఆపేసినాను అనమాట. ఇక మామూలుగా క్లాత్ పరిచేసి బియ్యం వెయ్యి ఐదు సార్లు అంటే మా డాలి వేస్తుంది. మా సోని రాలేదనమాట, ఇక తను వచ్చేసింది. ఇక మళ్ళీ తను వేస్తుంది. ఇంకా క్లాత్ పరిచి బియ్యం పసుపు కుంకుమ వేసినాక అవి చేసింది మొత్తం నేను అంతా సెట్ చేసి ఇస్తే ఇక తను కూర్చొని గౌరమ్మని చేసుకుంటుంది, అష్టోత్తరం చదువుతుంది అనమాట.
గౌరమ్మ పెట్టు.
చిన్నగా నేను చదువుతూ ఉంటే తను చేస్తూ ఉందన్నమాట.
ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, విద్యాయ నమః, ఓం సర్వభూతహితప్రదాయ నమః, ఓం సత్యాయ నమః, ఓం నిత్యాయ నమః, ఓం సురభ్యే నమః, ఓం పరమాత్మకాయ నమః, ఓం వాచాయ నమః, ఓం పద్మాలయ నమః, పద్మ ఏ నమః, ఓం శుచయ నమః, ఓం స్వాహాయ నమః, ఓం పరమాత్మకాయ నమః, ఓం వాచాయ నమః, పద్మాలయ నమః, పద్మాయ నమః, శుచాయ నమః, స్వాహాయ నమః, సోదాయ నమః, ఓం ధన్యాయ నమః, హిరణ్యాయ నమః, లక్ష్మీ నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం అపార్య నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం నిత్యాయ నమః, ఓం దీప్తాయ నమః, ఓం వసుదాయ నమః, ఓం వస్తారిణ్యే నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం.
ఇక చూసినాను. ఇక కూర్చో ఒక్కరే కూర్చోవస్తుందండి, చాలా పొడవు ఉంటుంది కానీ సో ఐదు ఫీట్లు ఏమో ఉంటుంది కానీ వెడల్పు తక్కువ ఉంటుంది అనమాట. ఒక్కరే కూర్చోవచ్చు. ఇక మా రమక్కనేమో నిలబడి చూస్తుంది. రమక్క అంటే మా మూడో ఆడపడుచు, మా సోని వాళ్ళ అత్తయ్య అనమాట. నిలబడి చూస్తుంది, కోడలు పూజ చేస్తున్నారు నిలబడి కూర్చో అక్క అంటే వద్దద్దు నిలబడతాను నిలబడింది. ఇంకా తనేమో చేస్తూ ఉంది, నేనేమో చదువుతూ ఉన్నా అనమాట. ఇంకా ఇది చదువుతాను నేను స్తోత్రనామావళి అది. ఇంకా మా డాలి అటు ఇటు తిరుగుతామని చెప్పడానికి వెళ్ళిందో ఇద్దరు ముగ్గురిని పిలిచినాం, ఇంకా ఐదుగురు కావాలని చెప్పేసి. సో మా ఇంట్లో అమ్మాయిని ఇంకా మా ఫ్రెండ్ని పిలుచుకున్నాను అనమాట. ఇంకా వాళ్ళ అత్తమ్మకి రెండు సార్లు ఇచ్చింది, డాలీకి ఇచ్చేసింది, ఇంకెవరికి పిలవలేదు ఇంకా. సో నెక్స్ట్ ఇయర్ ఫుల్గా చేసేద్దాం అనుకున్నాం. డాలీ మ్యారేజ్ అయినాకైతే అప్పుడు చేసుకోవచ్చు. ఇంతకుముందు చాలా బాగా పెట్టేసి చేసుకునేదాన్ని, ముందు రూమ్లో పెట్టేది. సో కొంచెం ఇరుకే ఉంటుంది లోపల. ఇంకా తను మొక్కేసింది. ఇంకా చూడండి మొటికలు తీస్తుంది అనమాట. మా డాలీ ఏమో ఫొటోస్ తీసుకుంటుంది ఇన్స్టాలో పెట్టుకోవడానికి. అది కథ ఆమెది. ఇంకా నెక్స్ట్ వీక్ చేద్దాం అనుకున్నా కానీ వద్దు, మళ్ళీ ఏ రోజు ఆ రోజు చేసుకోవాలి కదా, పౌర్ణమి చేస్తేనే చాలా మంచిగా అనిపిస్తుంది అని చెప్పేసి చేసేసామన్నమాట నెమ్మదిగా. సో మా రాజేమో టెంకాయ కొట్టిండు మా అల్లుడు. మా ఇంట్లో ఉన్న అమ్మాయి వాయనం తీసుకోవడానికి వచ్చేసింది అనమాట. రమక్కకి ఇచ్చేసింది ఫస్ట్ వాళ్ళ అత్తమ్మకు, తర్వాత తనకి ఇచ్చేసింది.
ఇంకా అప్పటికి ఓ ఎయిట్ థర్టీ అయిందనమాట నైటు. నెమ్మదిగా ఒక్కొక్కటి రెడీ చేసుకునేసరికి ఒక ఐదు ఆరు రకాల ప్రసాదాలు చేసినాను, ఒక మూడు రకాల పళ్ళు పెట్టినాను అనమాట, తొమ్మిది రకాలు. ఇంకా ఇంకా వాయనం ఇచ్చేస్తుంది సోని. చిన్నగా ఒక కాజు తీసుకున్నాము, ఒక చైన్ తీసుకున్నాము అనమాట. ఇంకా వద్దక్క వద్దు మొక్కకు మొక్కకు అంటుంది. లేదు లేదమ్మా మొక్కాలని చెప్పేసి అన్న మొక్కేస్తున్నా. మా ఫ్రెండ్ వచ్చింది రుద్రమదేవి, కానీ నవ్వుతుంది అనమాట. ఇంకా వాళ్ళకు కూడా ఆ కుక్క పిల్లలు ఉంటాయన్నమాట, పప్పీస్. చూడగానే మా డాలీ, మా ఓరియో డాలీ అంటున్నాను, ఓరియో ఇంకా గుర్తుపట్టేసి దగ్గరికి వెళ్తుంది. అరవదామని చూడగానే దగ్గరికి పట్టుకోవడానికని పిలిచినా పిలిస్తే వచ్చేసింది అనమాట. ఇంకెవరిని పిలవాలని చెప్పేసి తనకు ఫోన్ చేస్తే వచ్చేసింది. ఇంకా చాలామంది ఉంటారు కానీ వాడ మీద ఎందుకు పిలవడం అని చెప్పేసి ఎవరిని పిలవకుండా మా ఫ్రెండ్ని పిలిచేసిన సరిపోద్ది అని చెప్పేసి పిలవగానే వచ్చేసింది అనమాట. ఇంకా వాయనం ఇచ్చేస్తుంది. తనకేమో ముగ్గురు కొడుకులు, నాకేమో ముగ్గురు అమ్మాయిలని, మేమిద్దరం ఉల్టా కదా అటు ఇటు అంటూ ఉంటుంది అనమాట. నవ్వుకుంటూ మాట్లాడుతూ ఉంది అట్లా. వాయనం ఇస్తు నవ్వుతాను, వీడియో తీసుకుంటాను అవనమ్మ అంటాను అనమాట. కూర్చొని మాట్లాడుకుంటా చాలా సరదాగా ఉంటుంది. ఇంకా మాతో పిల్లలంటే కూడా చాలా ఇష్టం ఆమెకి. రమక కూర్చున్నది. ఇంకా వాళ్ళ అత్తమ్మకే డబుల్ వాయనం ఇయ్యమని చెప్పేసి ఇంకా పిలవడం ఎందుకు, ఎనిమిదిన్నర అవుతుంది అప్పటికి ఎవరు వస్తారులే అని చెప్పేసి ఇంకా మా రమక్కకే మళ్ళీ ఒకసారి ఇచ్చినాము, రెండుసార్లు డాలికి ఇచ్చేసినాం. ఇంకా మా ఇంట్లో ఉన్న అమ్మాయికి ఇచ్చేసింది. ఏమొద్దులే అమ్మ వాయన వేయడం ఎందుకులే, ఇరవై ఐదు రెండు సార్లు మీ అత్తమ్మకి ఇచ్చేసి ఐదు ఐదుగురికి అయిపోద్ది కదా, డాలి ఉంది కదా అని చెప్పేసి అన్నాం. సరే అమ్మ అన్నది. ఇంకా హారతి ఇస్తా ఉంది, ఏకహారతి ఇచ్చింది. నేనేమో వీడియో తీసుకుంటాను, ఆ పని నాకు ఇంకా వెనకండి చేస్తున్నా. కొంచెం పెద్దగా చేయాలి మా దేవుని రూమ్ మాత్రం. ఇంకా పూజ అయిపోయింది. సో దీపాలను అది కొండ ఎక్కాక కొంచెం ఇక మేము తింటున్నాం. అప్పటికి టెన్ థర్టీ అవుతుంది అనమాట. అన్నీ కొంచెం ప్రసాదాలు అవి చేసుకున్నాం. ఇదన్నమాట ఈరోజు పూజ మా సింపుల్గా.